అప్పు విషయంలో స్నేహితుడిని హత్య చేసిన ఘటనలో కర్నూలు జిల్లా కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. నేరం రుజువు కావడంతో జీవిత ఖైదు శిక్ష విధించినట్లు పబ్లిక్ ప్రాసిక్యూటర్ వెంకటరెడ్డి తెలియజేశారు. అప్పు విషయంలో స్నేహితుడిని హత్య చేసిన ఘటనలో కర్నూలు జిల్లా కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఉమ్మడి కర్నూలు జిల్లా పగిడ్యాల మండలం ఎన్ ఘనపురం గ్రామానికి చెందిన కురువ రవి, కురువ వెంకటరమణ మంచి స్నేహితులు. రవి వెంకటరమణ వద్ద పదహారు లక్షల రూపాయలు అప్పు చేశాడు. రెండు వేల పదిహేడు సంవత్సరంలో అప్పు తిరిగి చెల్లిస్తానని చెప్పి ప్రామిసరీ నోటు తీసుకొని రమ్మని వెంకటరమణను పిలిపించుకొని రవి దారుణంగా హత్య చేసినట్లు నేరం రుజువు కావడంతో జిల్లా ప్రధాన న్యాయమూర్తి కబర్తి ముద్దాయి రవికి జీవిత శిక్ష విధించినట్లు పబ్లిక్ ప్రాసిక్యూటర్ వెంకటరెడ్డి తెలిపారు. డబ్బులు ఇచ్చే విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పీపీ కోరారు.
చెప్పండి. నేను జిల్లా court public prosecutor, principal district court, Kurnool. నా పేరు వెంకటరెడ్డి. ఈరోజు ఈ జిల్లా కోర్టు మెయిన్ ప్రధాన న్యాయమూర్తి కబర్దీ గారు సరైన శిక్ష విధించింది. ఈ కేసు వివరాలు ఏమంటే, గణపురం విలేజ్కి సంబంధించినటువంటి ముద్దాయి కురువ బందెల రవి, ఆయన సొంతం స్నేహితుడైనటువంటి కురువ వెంకటరమణను పదహారు లక్షల అప్పు తీసుకొని విన సొంతం స్నేహితుని దగ్గర అతి దారుణంగా హత్య చేసినారు. ఎప్పుడంటే టూ థౌజండ్ సెవెంటీన్లో జరిగిన హత్య ఇది. ఇది విచారణ ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగులో స్టార్ట్ అయింది విచారణ. ఇది సరైన తీర్పు ఇచ్చిందని నేను ఈ న్యాయస్థానం మేమంతా మాకు మా పోలీస్ ఆఫీసర్స్ అందరూ బాగా సహకరించినారు ఈ కేసులో. ఐఓ గారు ఇంతకుముందు మహేశ్వర్ రెడ్డి గారు, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి శ్రీధర్ గారు, మా కోర్టు కానిస్టేబుల్ సుబ్బన్న, అంత స్టాఫు, తాలూకా పిఎస్ సంబంధించిన అంత staff, court monitoring Subbaraju sir గారు, వీళ్ళందరూ మాకు బాగా సహకరించారు ఈ కేసు విషయంలో. ఇటువంటి నేను ఒకటే ప్రజలకు ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నా ఈ కేసు నుంచి. ఎవరైనా సరే ప్రజలు డబ్బులు ఇవ్వాలనుకుంటే స్నేహం రూపంలో చాలా మోసాలు జరుగుతున్నాయి, జాగ్రత్తగా ఉండి డబ్బులు ఇవ్వాల్సిందని నేను కోరుతున్నాను. ఇటువంటివి పునరావృతం కాకుండా ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్ని డబ్బుల రూపంలో చాలా మోసాలు జరుగుతున్నాయి. బంధువుల దగ్గర డబ్బులు తీసుకున్నా, స్నేహితుల దగ్గర డబ్బులు తీసుకున్నా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి ఇటువంటివి పునరావృతం కాకుండా మీరు జాగ్రత్తగా వహించిన కోరుతున్నాను. అదేగా న్యాయస్థానాలు ఇప్పుడు సరైన శిక్షలు విధిస్తున్నాయి. ఎటువంటి నేరం చేసినా ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే అనే రీతిలో న్యాయస్థానాలు చాలా మనకు నమ్మకం కలిగిస్తున్నాయి.